నమస్తే, చెప్పండి. ఏపీసీపీడీసీఎల్ విజయవాడ.
ఏందండి కరెంటు కోతలు?
ఎక్కడండి?
ప్రకాశం జిల్లా గిద్దలూరు దగ్గర కంభం అండి.
ఇప్పుడే 5 10 నిమిషాలకు 5 ఆగిందండి.
ఏ అర్ధరాత్రి పగలు తీస్తుంటే ఎందుకండి ఈ గవర్నమెంట్ మాకు? ఆ పగలు తీసుకోమని చెప్పండి.
సార్
మీరైనా ఇట్లా ఫోన్లు చేస్తున్నారండి, మేము తిట్టించుకుంటున్నాము జీతాలు తీసుకొని.
సార్ పగల్లో
ఎందుకండి ప్రజల మీద భారాలు?
చెప్పినా సార్ వాళ్ళు ఏమంటారు?
ఛార్జీలు పెంచారు, ఎట్టా ఇంకో 10 రూపాయలు పెంచి తీసుకోండి కావాలంటే చెప్పండి. ఇదే రికార్డు పెట్టండి ఆ సీఎం గారికి. మా మీద కేసులు పెట్టిన పర్వాలేదు, ఆ పనికి మాలోడికి అదే పీపీఏలు గీపీఏలు అని చెప్పి చంద్రబాబు నాయుడు చేస్తే వాడిని ఇబ్బంది పెట్టా, అదే తప్పు పట్టాడు. దేనికి చేతగాని ఇంట్లో కూర్చోమని తాడేపల్లిగూడెంలో చిన్నపిల్లలు ఉంటారు. ఇదే రికార్డు ఒకటి పెట్టండి కస్టమర్ కేర్ నుంచి,
తప్పకుండా సార్.
ఖచ్చితంగా పెట్టండి. ఇదో నా మీద కేసు పెట్టిన ఇబ్బంది లేదు. నాకు రాసుకోండి అడ్రస్: కంభం మండలము, గిద్దలూరు నియోజకవర్గము, ఎల్కోట గ్రామం. ఏ చేతగాడు కూడా ఇంట్లో కూర్చోమని, చేతగాని దద్దమ్మ నాకు జైలు దగ్గర అర్జెంట్ కొన్ని. మీ ఇప్పుడు ఏ విధంగా ఛార్జీలు పెంచుతున్నారు కదా, ఒక్కొక్క బిల్లు 1500 1500, 2000 3000 వస్తున్నారు. అయినా కడుతున్నాం కదా మేము.
అదేలే సార్.
ఆ 10 నిమిషాలు అంటే ఏంటండి, ఒకసారి తీయమనండి, ఒక కంటిన్యూగా టైం అని పెట్టుకుంటే ఆ టైం ప్రకారం మేము ఏదన్నా
10 నిమిషాలు అనలేదండి, 10 నిమిషాలు అనలేదు కానీ 10 నిమిషాలకు 5 గంటలకు ఆగినా చెప్పన్నారు.
కాదండి, ఒక టైం అని పెట్టుకుంటే ఆ టయానికి పోయి ఏడన్నా అరుగుల మీద కూర్చుంటాం పోయి అందరంగా. సంసారాలు చేసుకోవడం లేదు, దొంగలకు ఎవరికో అప్పచెప్పి మేము వెళ్ళిపోతాం. వాడి నా కొడుకు చెత్త నా కొడుకు, వాడి ఒక సీఎం, వాడి కింద మన ప్రజలము. నాకు కరెంట్ ఇవ్వకపోయినా ఇబ్బంది లేదు కానీ ఇదే రికార్డు పెట్టండి, మీకు దండం పెడతాను.
ఇంటిమేట్
అఫీషియల్ గా మీ కరెంట్ ఆఫీస్ ఉంటది కదా, దాంట్లో పెట్టండి. మా మీద మీ కేసు పెట్టిన ఇబ్బంది లేదు. వాడి జాతర ఏంది అది ఒకటే కదా.
అదే అదే ఇంటిమేట్.
అది తప్ప వాడికి ఇప్పుడు వాడి చేతిలో ఏం లేదు. ఇంకా దరిద్ర ఎంతసేపులో వస్తుందండి?
టైం చెప్పలేమన్నారండి. ఆల్రెడీ చెప్పే ఇంటిమేట్ 10 నిమిషాలకు 5 గంటలకు ఆగిందండి, టైం చెప్పలేమన్నారండి. టైం ఉంది, అది మ్యాక్సిమం 7లోపు కంప్లీట్ చేస్తారండి.
మాక్సిమం 7 లోపు. ఆ కరెంట్ వాడికి డబ్బులు కడితే సరిపోతుంది. ఊరికి వారానికి ఒకసారి ఒక బటన్ నొక్కుతాడు, వీడి అమ్మని పడుతున్నట్టు, వీడి జోలో డబ్బులు ఇస్తున్నట్టు కూర్చొని అక్క చెల్లెలమ్మకి, ఇంకో చెల్లెమ్మకి, ఇంకో చెల్లెమ్మకి ఊరికి కూర్చొని బటన్ నొక్కడం కాదు, జోలోంచి డబ్బులు కష్టపడే డబ్బులు ఆడ కరెంటు వాడికి కడితే కరెంట్ ఇస్తాడు. ఊరికే జోలోంచి తీసి డబ్బులు ఇస్తే ఎంత పెద్ద ఖజానైనప్పుడు ఆ శ్రీలంక లాగా ఉంది మన పరిస్థితి నాకు తెలిసినంత వరకు. ఇంకా
అదే అదే సార్.
మీకు దాన్ని కాలు పట్టుకుంటాను, ఇది రికార్డు వాళ్ళు పెట్టండి.
అవసరం లేదు, ఇంటి పంపిస్తాం కంపల్సరీ, అధికారులకు ఇంటిమేట్ చేస్తాం, పంపిస్తాం.
ఇంటి మీద ఏం చేయలేదు, ఇదే రికార్డు పెట్టండి. ఒక పల్లెటూరు నుంచి ఫోన్ చేశారంటే ఇంకా పరిస్థితి ఎట్టుంది రాష్ట్రంలో ఒకటి చెప్పండి.
అదే అదే రాష్ట్రం మొత్తం అలాగే ఉందండి పరిస్థితి చూస్తే.
ఇలాగే ఉంటుంది. ఎందుకంటే వాడు దేనికంటే ఇప్పుడు రాష్ట్రం అయిపోయి ఒక 3 నెలల్లో గంట కాదు కదా సెకండ్ కూడా కరెంట్ కోత లేకుండా చేశాడు. ఇప్పుడు మళ్ళీ మీరు నేను తెలుగుదేశము వైసీపీ అని కావడంలో ఒక సాధారణ మనిషిగా చెప్తున్నా.
అట్టనే కాదులేండి, అట్టనే కాదు. అదే అదేలేండి, అవును వాస్తవం అండి.
అది అసలు ఈ రకమా అంటే ఎంత ఆవేదన ఉంటే ఇప్పుడు తెల్లవారుజామున ఫోన్ చేసి మీకు ఈ రకం బూతులు ఉదయాన్నే బూతులు తెచ్చుకోవాలి మేము.
అదే వాస్తవేలేండి.
అందరూ ఎండాకాలము పిల్లలు ఉంటారు ఇళ్లలో, అసలు ఏ విధంగా బతకాలి మేము? సరే సార్.
ఓకే అండి, thank you అండి.